Hi friends, welcome to my channel. అప్పుడే గదిలో నుంచి బయటికి రాబోతున్న రోహిణికైతే బాలు కనిపిస్తాడు. ఇక బాలుని చూడంగానే అమ్మో బాలు అప్పుడే పార్లర్ దగ్గరికి కూడా వచ్చేశాడు, ఇప్పుడు కానీ నన్ను చూశాడంటే చాలా పెంట పెంట చేసేస్తాడు అని చెప్పి గదిలోనే ఉండిపోతుంది. ఇక బాలు అయితే ఆ సెటప్పు గెటప్పు అంతా చూసి వామ్మో వామ్మో, ఈ పార్లర్ అమ్మ మామూలుది కాదు, మొత్తం గెటప్పు సెటప్పు అంతా కూడా మార్చేసింది. ఈ సంగతి ఎలాగైనా కూడా నేను తేల్చాల్సిందే అని చెప్పి రిసెప్షనిస్ట్ దగ్గరికి వెళ్ళి ఒకసారి మీ రోహిణి మేడంని పిలవండి, నేను మాట్లాడాలి అని చెప్తూ ఉంటాడు. మీరు ఎవరు అని అడుగుతూ ఉంటుంది. నా పేరు బాలు, బాలు అని చెప్పంగానే మీ మేడంకి తొందరగానే అర్థమైపోతుంది అని చెప్పంగానే రిసెప్షనిస్ట్ అయితే విద్యకైతే కాల్ చేస్తుంది. విద్య అయితే ఏంటి ఎందుకు ఫోన్ చేసావంటే బాలు సార్ రోహిణి మేడంని కలవాలంట, ఏదో అర్జెంటుగా మాట్లాడాలంట అని చెప్తూ ఉంటుంది. అప్పుడే విద్య అయితే ఫోన్ దగ్గర చెయ్యి పెట్టి రోహిణి నిన్ను బాలు కలవాలంటున్నాడు, ఏం చెప్పమంటావు అని అడుగుతూ ఉంటుంది. ఏం చెప్తావే, నేను చాలా బిజీగా ఉన్నానని చెప్పు, నాకు అప్పుడే కుదరదని చెప్పు అని చెప్పంగానే ఇక విద్య అయితే అదే చెప్తుంది. ఇక రిసెప్షనిస్ట్ అయితే మేడం చాలా బిజీగా ఉన్నారు, తర్వాత కలుస్తానన్నారు అని చెప్పంగానే తర్వాత ఎందుకులే, డైరెక్ట్ ఇంటి దగ్గరే కలుసుకుంటానులే, మీ మేడం ఎవరో కాదు మా ఇంట్లో మనిషే అని చెప్తూ ఉంటాడు. అయినా నేను వచ్చిన దగ్గర నుండి చూస్తున్నాను, ఇక్కడ ఎవ్వరూ ఒక కస్టమర్లు కూడా రాలేదు కదా, మీ రోహిణి మేడం అంత బిజీగా ఉండడానికి అని అడుగుతూ ఉంటాడు. కస్టమర్లు ముందుగానే వచ్చారు సార్, లోపల కూర్చునున్నారు, మేడం గురించి వెయిట్ చేస్తూ ఉంటున్నారు అని చెప్పంగానే పార్లర్ అమ్మ బాగానే బిజీగా ఉందిలే, సరే వెళ్తున్నా అని చెప్పి ఇక తన కారు దగ్గరికి అయితే వెళ్తూ ఉంటాడు. ఇక రోహిణి అయితే రిసెప్షన్ వైపు చూస్తూ ఉంటుంది. బాలు లేడని తెలిసి రేయ్ మాణిక్యం ఇక నువ్వు వెళ్ళు అని చెప్పి మాణిక్యాన్ని అయితే అక్కడి నుండి పంపించి వేస్తుంది. బాలు వెళ్తూ వెళ్తూనే ఈ పార్లర్ అమ్మ ఏదో గడిబిడి చేస్తుంది, ఇక్కడ కాదు ఈ పార్లర్ అమ్మ సంగతి ఇంటికాడే తేల్చాలి అని చెప్పి కార్ తీసుకుని వెళ్తూ ఉంటాడు. అప్పుడే ఒక కస్టమర్ అయితే కార్లో ఎక్కి కూర్చుంటాడు. ఇక బాలు అయితే ఆ కస్టమర్ని తీసుకువెళ్తూ ఉంటాడు. ఇక ఇటు పక్కన మాణిక్యం అయితే నడుచుకుంటూ వెళ్తాడు. నా గిరాకీ ఎంత పోయింది, ఆ మేడంకి మటన్ ఇవ్వాలి అని చెప్పి ఆ మేడం వెనకాలే వెళ్ళి చాలా టైం వృధా చేసేసుకున్నాను, పోతే పోయిందిలే, టైం పోతే ఏమైంది, ఇప్పటి నుండి నా జీవితమే మారిపోతుంది, ఒక్క అవకాశం వస్తే చాలు ఇక సినిమా ఇండస్ట్రీని ఏలేస్తాను. అన్ని సినిమాల్లోనే నేనే ఉంటాను. ఏ పోస్టర్లో చూసినా నేనే కనబడతాను. ఇక నా లెవలే మారిపోతుంది అని అనుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటాడు. అప్పుడే ఒక కారు అయితే మాణిక్యం దగ్గర నుండి వెళ్తుంది. అలా ఆ కారును చూసిన మాణిక్యం అయితే తనలో తానే ఊహించేసుకుంటాడు. బా, కారు భలేగా ఉంది. ఇక ముందుగా నేను ఇలాంటి కారును కొనేయాలి. అలా కారును కొనేసిన తర్వాత పక్కనే ఇద్దరు లేడీస్ని పెట్టుకోవాలి, ఒక విల్లా కొనాలి అని తనలో తానే ఆలోచన చేసుకుని నా జీవితమే మారిపోతుంది ఈ దెబ్బతోని. ఇక మటన్ కొట్టు మాణిక్యం కాస్త హీరో మాణిక్యం అయిపోతాడు. అప్పుడు నా లెవలే మారిపోతుంది. అప్పుడు ఈ రాష్ట్రమంతా కూడా నా పేరు మారుమ్రోగిపోతుంది. ఏ టీవీలో చూసినా నేనే కనిపిస్తాను, ఏ థియేటర్లో చూసినా నా సినిమాలే అని తనలో తనే చాలా ఆనందపడిపోతూ ఎగురుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. అలా ఎగురుతూ వెళుతున్న మాణిక్యాన్ని చూసి అందరూ కూడా నవ్వుకుంటారు. ఏంటి పిచ్చోళ్ళ ఉన్నాడు, ఇలా ఎగురుతూ వెళ్ళిపోతున్నాడేంటి అని అందరూ కూడా అనుకుంటారు. ఇంతలో ఒకతను అడ్డుపడి, ఏందయ్యా గాడిదలా ఉన్నావు, రోడ్ల మీద ఇలా ఎగురుతున్నావేంటి, నీకేమైనా పిచ్చి పట్టిందా అని అడుగుతూ ఉంటాడు. నాకేం పిచ్చి పట్టలేదు, ఇంకా మీ అదృష్టం, నేను ఇవాళ రోడ్డు మీద పరిగెట్టుకుని వెళ్తున్నాను. ఇంకొన్ని రోజులు పోతే నేను అసలు మీకే కనిపించను. కారులో తిరుగుతూ ఉంటాను, విమానాల్లో వెళ్తూ ఉంటాను. నా ఆటోగ్రాఫ్ కోసం అందరూ కూడా ఎగబడి కొట్టుకుంటారు అని మాణిక్యమైతే చెప్తాడు. ఇక వెంటనే అతనైతే, నిజంగా వీడెవడో పెద్ద పిచ్చోళ్ళలాగే ఉన్నాడు, వీడిని మెంటల్ హాస్పిటల్లో పెట్టించకుండా ఇలా రోడ్ల మీద వదిలేశారేంటి అని తిట్టుకుంటూ వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే మాణిక్యమైతే అలా నడుచుకుంటూనే మటన్ కొట్టు దగ్గరకైతే వస్తారు. అప్పుడే మటన్ కొట్టు దగ్గర చాలామంది జనం ఉంటారు. ఏంటి మాణిక్యం, ఎక్కడికి వెళ్ళిపోయావు? నీ మటన్ కొట్టు అసలు ఇక్కడ చాలా ఫేమస్, చూసావా ఎంతమంది నీకోసం వెయిట్ చేస్తున్నారో. నువ్వు మటన్ కొట్టే విధానం చాలా బాగుంటుంది, చాలా బాగా కొడతావు అని చెప్పి ఒక అతనైతే అంటూ ఉంటాడు. నాకు చిన్న పని పడింది, అందుకే బయటకు వెళ్ళాను అని చెప్తూ ఉంటాడు. ఇక బాలు ఒక అతన్ని కస్టమర్ని అయితే ఎక్కించుకుని తీసుకువెళ్తూ ఉంటాడు కదా. అతను సరాసరి వచ్చి మటన్ కొట్టు దగ్గర బాలుని కారు ఆపమంటాడు. ఏంటి సార్ ఇక్కడెందుకు కారు ఆపమని అడుగుతున్నారు మీరు అని చెప్పంగానే, ఇక్కడ మటన్ చాలా బాగుంటుంది బాబు, చాలా ఫ్రెష్గా ఇస్తారు, అదే కాకుండా అస్సలు కల్తీయే ఉండదు, ఏ బాబు, నీకు ఇక్కడ మటన్ ఎలా ఉంటుందో ఇప్పటి వరకు తెలియదా ఏంటి అని అడుగుతూ ఉంటాడు. ఏమోనండి, నేను కస్టమర్లని ఎక్కించుకుని దింపుతానే తప్ప అక్కడ ఏమమ్ముతున్నారు, ఇక్కడ ఎలా ఉంటాయి అని ఎప్పుడూ కనుక్కోలేదు అని చెప్తూ ఉంటాడు. సరే మీరు వెళ్ళరండి, నేను కారులో వెయిట్ చేస్తూ ఉంటాను అని బాలు చెప్తాడు. ఇక అతనైతే దిగి మాణిక్యం దగ్గరికైతే వస్తాడు. అలా అతన్ని చూసిన మాణిక్యం అయితే, ఏంటి సార్ ఎలా ఉన్నారు, బాగున్నారా, ఏంటి ఈ మధ్యన రావట్లేదు అని అడుగుతూ ఉంటాడు. అదేం లేదులే మాణిక్యం, నాకు కొంత చిన్న చిన్న పనులున్నాయి, అవే సరిపోతున్నాయి, నీ కొట్టు దగ్గర రావడానికే నాకు తీరిక ఉండట్లేదు అని చెప్తాడు. సరే సార్, మీకు మంచి మటన్ కొట్టిస్తాను, ఏం కావాలి అని అడుగుతూ ఉంటాడు. ఏం కావాలి అని అడుగుతావేంటి మాణిక్యం, మటన్ కొట్టివ్వి అని చెప్పంగానే, అది కాదండి, మటన్ కొట్టమంటారా లేకపోతే లెగ్స్ వేయమంటారా లేకపోతే బ్రెయిన్ వేయమంటారా, ఏది వేయమంటారా అని చెప్పంగానే, అవేమీ వద్దు, మటన్ కొట్టివ్వి, అటుపక్కన ఒక అబ్బాయి వెయిట్ చేస్తూ ఉన్నాడు నా కోసం అని చెప్పంగానే గబగబా మటన్ అయితే కొట్టిచ్చేస్తాడు. ఇక అతను మటన్ తీసుకుని కారు దగ్గరికి అయితే వస్తూ ఉంటాడు. అప్పుడే బాలు, ఏంటి ఇక్కడ ఎంతమంది జనం ఉన్నారు, అసలు ఆ మటన్ కొట్టేవాడు ఎలా ఉంటాడో ఏంటో చూద్దామని బాలు కారు దిగి ఇక వెళుతున్న వ్యక్తికైతే ఎదురవుతూ ఉంటాడు. సార్ మీరు కారులో వెళ్ళి కూర్చోండి, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి ఇక ఆ జనాన్నంతా కూడా దాటుకుని మటన్ కొట్టు మాణిక్యాన్ని అయితే చూస్తాడు. ఇక అలా చూడంగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. నిజమే, వీడు మలేషియా నుండి వచ్చిన మాణిక్యం అనుకున్నాము, వీడెందుకు అస్తమానం మేక భాషలో మాట్లాడుతున్నాడు అని అనుకున్నాము, ఇదా అసలు సంగతి, వీడు మటన్ కొట్టుకునేవాడు కాబట్టి ఆ భాషలో మాట్లాడాడు అని చెప్పంగానే మాణిక్యమైతే, సార్ మీకు ఎంత మటన్ ఇమ్మంటారు, కేజీ కొట్టమంటారా హాఫ్ కేజీ కొట్టమంటారా అని అడుగుతూ ఉంటాడు. ఎందుకు, మేకనే తీసుకుపోతాం మేక మావయ్య అంటాడు. ఇక అలా చెప్పంగానే మాణిక్యం తల ఎత్తి పైకి చూసి బాలు ఫేస్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అదేంటి బాబు మీరెక్కడున్నారు, ఆడిషన్స్ అన్నీ కూడా అయిపోయినాయా అని అడుగుతూ ఉంటాడు. ఆడిషన్స్ ఏంటి అసలు, నేను అడిగిన దానికి నువ్వు ముందు చెప్పు సమాధానం, నువ్వు మలేషియా నుండి వచ్చావు కదా, నువ్వు పార్లరమ్మ మావయ్యవు కదా అని క్వశ్చన్ మీద క్వశ్చన్ వేస్తూ ఉంటాడు. అదేంటి బాబు ఇదంతా కూడా మీకు తెలీదా, అది కేవలం ఆడిషన్స్ మాత్రమే కదా, మీరు సెలెక్ట్ అయ్యారా లేదా? నేను సెలెక్ట్ అయిపోతాను, మా మేడం సెలెక్ట్ అవుతారని చెప్పింది అని అడుగుతూ ఉంటాడు. ఇక బాలుకి ఇదంతా కూడా అస్సలు ఏం అర్థం కాదు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నువ్వు నిజంగా పార్లరమ్మ మావయ్యవా కాదా? మటన్ కొట్టుకునేవాడవా? అసలు మటన్ కొట్టుకునేవాడవా మావయ్యవా అని కన్ఫ్యూజన్లో అడుగుతూ ఉంటాడు. కానీ మాణిక్యం గాని కూడా ఏమీ అర్థం కాదు. మీరేమి మాట్లాడుతున్నారో నాకేమీ అర్థం కావట్లేదు అని చెప్పంగానే, సరే ఒక్కసారి నువ్వు మటన్ కొట్టడం ఆపి బయటికి రా, అంతా కూడా వివరంగా మాట్లాడుకుందాం. నువ్వు రోహిణి వల్ల సొంత మావయ్యవా కాదా అని గట్టిగా నిలదీసి అడుగుతాడు. నేను వాళ్ళ మావయ్యనేంటండి, ఆ మేడం ఎవరో కూడా నాకు తెలియదు. నేను ఒక మటన్ కొట్టుకునేవాడిని, చిన్న చిన్న నాటకాలు ఆడుకునేవాడిని. అలాంటిది నన్ను మేడమే రాజమౌళి గారి సినిమాలో ఆఫర్ ఇప్పిస్తానని చెప్పి నన్ను ఆడిషన్స్కి తీసుకువచ్చారు. అదంతా కూడా డ్రామానే కదండి, మీరు కూడా ఆ ఆడిషన్స్కి కదా వచ్చారు, మీరు ఎలా మాట్లాడుతున్నారేంటి అని అడుగుతూ ఉంటాడు. ఇక బాలు అయితే బుర్ర గోక్కుంటూ ఉంటాడు. అది కాదు మాణిక్యం, నీకు అర్థం కావట్లేదు, అది అసలు ఆడిషన్స్ కాదు, నిన్ను కేవలం మా పార్లర్ అమ్మ తన అవసరానికి మాత్రమే వాడుకుంది. నీకు డబ్బులు ఇచ్చిందా అని అడుగుతూ ఉంటాడు. అవును డబ్బులు ఇచ్చింది, బ్రాస్లెటు చీర కొనడానికి డబ్బులు ఇచ్చి నాకు బట్టలకి డబ్బులు ఇచ్చింది అని చెప్తూ ఉంటాడు. అప్పటికి ఇక రోహిణి వేసిన ప్లాన్ అంతా కూడా తనకి అర్థమైపోతుంది. సరే కారెక్కు అని అడుగుతూ ఉంటాడు. మరి మటన్ కొట్టు, నీ మటన్ కొట్టు ఏమీ అయిపోదులే, నీకు ఇవాళకి ఎంత డబ్బులైతే వస్తావో ఆ డబ్బులన్నీ కూడా నేను నీకు ఇస్తాను అని చెప్పి మాణిక్యాన్నైతే కారు ఎక్కించి ఇంటికైతే తీసుకువెళ్తాడు. సరే మాణిక్యం, నువ్వు కారులోనే ఉండు, బయటకు రాకు, నేను ముందుగా వెళ్తాను, తర్వాత నిన్ను పిలుస్తాను, అప్పుడు వద్దు గాని అని చెప్పంగానే మాణిక్యానికి అసలు ఏం అర్థం కాదు. ఏంటి ఈ బాబు ఏం చెప్తున్నాడో నాకు అసలు అర్థం కావట్లేదు అని చుట్టూ పీక్కుంటూ కారులోనే కూర్చుని ఉంటాడు. ఇక అలా బాలు వెళ్ళిన తర్వాత వెంటనే రోహిణి అయితే వస్తుంది. ఏం పార్లర్ అమ్మా, పనులన్నీ అయిపోయినాయా? నువ్వు చాలా బిజీగా ఉంటావు కదా, నీతో మాట్లాడాలనే నీ పార్లర్కి వచ్చాను, కానీ నువ్వు బిజీగా ఉండడం వల్ల మాట్లాడకుండా వెనక్కి వచ్చేసాను అని చెప్పంగానే, అవునా బాలు వచ్చావంట కదా, ఆ అమ్మాయి కాల్ చేసి చెప్పింది నాకు, నేను చాలా బిజీగా ఉన్నాను, సారీ ఏమీ అనుకోకు అని చెప్తూ ఉంటుంది. అవును, నేను వచ్చిన వల్లే ఒక నిజం బయటకు వచ్చింది, ఒకళ్ళు ఆడుతున్న మోసమంతా కూడా బయటికి తెలిసిపోయింది, నాకు మొత్తం తెలిసిపోయింది అని చెప్పంగానే రోహిణి అయితే షాక్ అయిపోతుంది. అప్పుడే ప్రభావతి మీనాక్షి కూడా అడుగుతూ ఉంటారు, ఏంట్రా ఏం తెలిసిపోయింది? అసలు తను పొద్దున్నుండి చేసి చేసి అలసిపోయింది, అసలు రెస్టే ఉండట్లేదు. మా రోహిణికి ఎంత కష్టపడుతుందో, ఇంత చిన్న వయసులోనే తన నాన్నకి కోట్ల ఆస్తులున్నా కూడా తన కష్టపడే మనస్తత్వం నాకు బాగా నచ్చింది అని ప్రభావతి పొగుడుతూనే ఉంటుంది రోహిణిని.
అప్పుడే బాలు అయితే అందుకుంటాడు. ఏంటమ్మా నిజంగా పార్లర్ అమ్మదేనా ఆ పార్లరు? నిజమే నిజమే, ఒక స్థలం కొన్నాము, ఆ స్థలం ఎవరి పేరు మీద ఉంటే వాళ్ళదే అవుతుంది కదా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే మీనాక్షి అయితే అవును బాలు నువ్వు చెప్పింది కరెక్టే, వాళ్ళదే కదా అవుతుంది, కానీ షాపు వేసుకున్న వాళ్ళు ఓనర్ అవ్వరు కదా అని చెప్తూ ఉంటాడు. ఇక బాలు చెప్పేది ఎవ్వరికి కూడా అర్థం కాదు. ఇక రోహిణి అయితే తనలో తనే టెన్షన్ పడిపోతుంది. మనోజ్ అయితే ఏంట్రా మళ్ళీ ఏంటి స్థలాలు ఇవన్నీ అంటున్నావు ఏంటి అంటే, నీకు ఏం చెప్పినా కూడా అర్థం కాదు, నువ్వు వెళ్ళు కాసేపు పడుకోవచ్చు కదా అని బాలు అయితే సెటర్ అయితే వేస్తాడు. అప్పుడే రోహిణి దగ్గరికి వచ్చి అంటాడు, నీకొక బంపర్ ఆఫర్, నీకొక సర్ప్రైజ్ చూపించమంటావా అని అడుగుతూ ఉంటాడు. అదేంట్రా రోహిణికి సర్ప్రైజ్ ఏంటి అని అందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఇక వెంటనే బాలు నడుచుకుంటా వెళ్ళి మాణిక్యాన్ని అయితే తీసుకుని వచ్చి అందరి ముందు నిలబెడతాడు. అలా నిలబెట్టిన తర్వాత ప్రభావతి అయితే అలా మాణిక్యం వంక చూసి షాక్ అయిపోతుంది. ఏంటండి మలేషియా మర్ది గారు మీరెప్పుడొచ్చారు? అయ్యయ్యో నుంచునే ఉన్నారు, కూర్చోండి కాఫీ తీసుకువస్తాను అని మర్యాదలు చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అప్పుడే బాలు అయితే అమ్మా ప్రభావతమ్మ ఆగు ఆగు, ఇంకా మర్యాదలు చేసింది చాలు, వీడెవడో తెలిస్తే వీడిని లోపలికి కూడా రానివ్వవు నువ్వు, వీడు మలేషియా నుండి వచ్చాడనుకుంటున్నావు కదా, వీడెవడంటే వీడు మటన్ కొట్టుకునేవాడు అని చెప్పంగానే ప్రభావతి అయితే షాక్ అయిపోతుంది. ఏంటి వీడు అదేంటి ఈయన్ని మటన్ కొట్టుకునేవాడని అంటున్నావు, మళ్ళీ కొత్తగా ఏదైనా ప్లాన్ చేస్తున్నావా ఏంటి? పాపం రోహిణి వాళ్ళ మావయ్యని అవమానించాలని చూస్తున్నావా అని ప్రభావతి మండిపడిపోతూ ఉంటుంది. ఇక షాక్లో ఉన్న రోహిణి అయితే తేరుకుంటుంది. అదేంటి మావయ్య మళ్ళీ ఎందుకు వచ్చావు నువ్వు, ఇప్పట్లో రానని చెప్పావు కదా అని చెప్పంగానే ఇక బాలు అయితే రోహిణి దగ్గరికి వచ్చి ఆపమ్మా, ఇంకా నటన స్వరూపిణి నటన రూపిణి మామూలు నటన కాదమ్మా, వీడు మొత్తం చెప్పేశాడు, నువ్వు వాడిన డ్రామా అంతా కూడా నాకు తెలిసిపోయింది, ఇప్పుడు నువ్వు నటించవలసింది ఏం లేదు, ఇప్పుడు ఈ విషయమంతా అందరికీ తెలిసిపోతుంది, ఇప్పుడు నీ గతి ఏంటి, కుక్క బతికే చూస్తూ ఉండు అని చెప్పి, వీడసలు మలేషియా నుండే రాలేదు, వీడసలు రోహిణి మావయ్య కాదు, రోహిణి అసలు కోటీశ్వరరాలే కాదు, మీకు ఒక విషయం చెప్పినా వీడు మటన్ కొట్టుకునేవాడు, అందుకే అన్నిసార్లు మేక భాషలో మాట్లాడేవాడు, మనం ఎంత పిచ్చోళ్ళం, వీడు అన్ని క్లూలిస్తున్నా కూడా ఎక్కడ కూడా మనం పట్టుకోలేకపోయాము. అది మన తప్పు, వీడి తప్పు కాదు. పాపం వీడికి మాత్రం ఏం చేస్తాము, వీడిని ఒకళ్ళు మోసగించారు. నిజంగా నీకు ఆడిషన్స్ లేవు, సెలక్షన్స్ లేవు. అయినా రాజమౌళి గారు సినిమాలో అవకాశం ఇస్తానంటే ఎలాగా పిచ్చి మేకలాగా వెనకాలే వచ్చేసావు. అదేంటి ఒక్కసారి కూడా నీకు అనుమానం రాలేదా? ఒకవేళ నీకు ఆడిషన్స్ అవకాశాలు ఇవ్వాలి అని అనుకుంటే వాళ్ళే డైరెక్ట్గా సెలక్షన్ చేస్తారు కానీ ఎవరి ద్వారానో సెలక్షన్ ఎందుకు చేస్తారు? నువ్వు ఒక పిచ్చోడివి, అందుకే నిన్ను ఈ పార్లరమ్మ బాగా ఉపయోగించుకుంది, నీతో నటించి నిన్ను బాగా మోసం చేసింది అని చెప్పంగానే మాణిక్యమైతే గబా గబా రోహిణి దగ్గరికైతే వస్తాడు. ఆగు మాణిక్యం ఆగు అని రోహిణి అంటూ ఉంటుంది. ఎంత మోసం చేసావు పార్లరమ్మ, సినిమా అవకాశాలని చెప్పి నాలో లేనిపోని ఆశలు కల్పించావు. నువ్వు ఏది చెబితే అదే చేశాను, నువ్వు ఏదంటే దానికి ఊకొట్టాను, నన్ను ఇంతలా మోసం చేస్తావా అని చెప్పి మాణిక్యం గట్టిగా నిలదీస్తూ ఉంటాడు. అప్పుడే ఇదంతా వింటున్న మనోజ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, వీళ్ళందరినీ మోసం చేశావంటే దానికి ఒక అర్థం ఉందనుకోవచ్చు. కనీసం కట్టుకున్న భర్తను నేనున్నాను, నన్ను ఎలా మోసం చేయాలని అనిపించింది రోహిణి. ఇక నా జీవితంలో నీకు స్థానం లేదు, అలాగే ఈ ఇంట్లో కూడా స్థానం లేదు అని చెప్పి రోహిణినైతే మెడ పట్టుకుని బయటకైతే గెంటేస్తాడు. ఇక బయటపడ్డ రోహిణి అయితే తను చేసిన తప్పుకి చాలా బాధపడుతుంది. అయ్యో, నేను చాలా పెద్ద పొరపాటు చేశాను, అందరినీ మోసం చేశాను. ఒకవేళ అందరినీ మోసం చెయ్యకుండా నిజం నేను ముందుగానే మనోజ్కి చెప్పి ఉంటే మనోజ్ నన్ను అర్థం చేసుకునేవాడు. కానీ నటించి తప్పుల మీద తప్పులు, పెద్ద తప్పులు చేశాను. ఇప్పుడు నా జీవితం రోడ్డున పడిపోయింది అని బాధపడిపోతూ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.